ఆలోచన ఎప్పుడూ కూడా కిరణ రూపంగానే వస్తుంది. బాగా ఆలోచించండి. రవి పుత్రం, అటువంటి సూర్యునికి పుత్రుడు ఈయన. సూర్యుడు జ్ఞానానికి అధిష్టాత అని అనుకున్నాం కదా. ఈ శనైశ్వరుడు అంటే శనిగ్రహం కూడా జ్ఞానానికి అధిష్టాతే. అంచేత ఆయన ఏం జ్ఞానాన్ని చెప్తాడు శనిగ్రహం? అబో ఈయన్ని పట్టుకుంటే దాదాపు ఏడున్నరేళ్ళు ఏడిపించేస్తాడట, ఈ జ్ఞానం కాదు. పంతొమ్మిదేళ్ళు చాలా ఇబ్బంది పెడతాడట, ఈ జ్ఞానం కాదు. శని చాలా మంచివాడు, జీవితంలో ఒక పాఠాన్ని నేర్పుతాడు. ఫలాని వాడికి సొమ్ము ఇయ్యకురా, జీవితంలో తిరిగి రాదు, పై జన్మలో ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే ఆ పై జన్మకు వెళ్ళాల్సిందే అన్న పుణ్యాత్ములు కొందరుంటారు. అంతటి తొందరగా ఇచ్చేవాడు. అదిగో అట్లాంటి వాడికి ఇవ్వద్దు అన్నప్పుడు ఈ శని అక్కడుండి ఇప్పిస్తాడు. వాడికి విరోధం వస్తుంది, ఆ విరోధం ముదురుతుంది, నానాయాతన పడతాం. జీవితంలో చస్తే ఇలాంటి వాడికి ఏ కష్టంలోనూ సహాయపడకూడదనే ఆ జీవిత పాఠాన్ని బుద్ధికి తెలియచేసేవాడెవరో ఆయన శనైశ్వరుడు. రవి పుత్రం, అక్కడుండేటటువంటి సూర్యుడు జ్ఞానానికి అధిష్టాత అయితే ఇక్కడుండేటటువంటి రవి పుత్రుడైన శనైశ్వరుడు అంటే శనిదేవుడు రవిపుత్రుడై కొత్త జ్ఞానాన్ని మనకిస్తాడు. ఏమని? మనకంటే తెలివైనటువంటి వాళ్ళు, మన శ్రేయస్సుని కోరేవాళ్ళు చెప్పే మాటని మనం వినాలి అనే తెలివితేటలను ఇస్తాడు, ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. చాలామందికి ఏదైనా ఒక విషయాన్ని చెప్తూ ఇది జాగ్రత్త అని చెప్పి ఆ జాగ్రత్తలు చెప్పకపోతే మాకు తెలుసులే మేము ఎరుగుదాం అని వెళ్ళిపోతారు. అదే శని ప్రవేశానికి గుర్తు. చెప్పేది జాగ్రత్తగా విని, అవును నువ్వు చెప్పిందంతా నిజమే, ఇవన్నీ నేను విన్నాను, ఇలాగే చేసుకొస్తాను అంటే ఎంత మర్యాదగా, విధేయతగా, వినయపూర్వకంగా ఉంటుందన్నమాట. నువ్వు చెప్పబోయేది నాకు తెలుసు అని వెళ్ళడం, పడవలసినంత గోతులోనూ పడ్డం, తర్వాత వచ్చి నువ్వు చెప్తే వినుంటే బాగుండేది అనడం ఏదైతే ఉంటుందో అది నిశ్చయమైన శని ప్రభావానికి గుర్తు. బాగా ఆలోచించాలి. రవిపుత్రం యమ అగ్రజం, యమ అగ్రజం దక్షిణ దిక్కుకి అధిపతి పేరు యముడు. యముడి చేతిలో పాశం ఉంటుందండి, మేము చూసాం. యముడి చేతిలో పాశం అస్సలు ఉండదు. యముడి చేతిలో దండం ఉంటుంది. ఆ దండాన్నే ధర్మదండము అని పిలుస్తారు. ధర్మదండం అంటే మహాధనికుడండి, కొన్నాళ్ళ తర్వాత వాడిని పట్టుకుపోదాం అని ఎవరు సిఫారసు చేసినా వినడు. వీడు చాలా పాపం బీదవాడండి, తొందరగా తీసుకుపోతే వాడు రోజు అడుక్కోవలసిన అవసరం వాడికి ఉండదు, తొందరగా పట్టుకుపోదాం అంటే ఒప్పుకోడు. ఈయన పండితుడు కాబట్టి కొంతకాలం జాగ్రత్తగా ఉండనిద్దాం, అది అంగీకరించాడు. వాడికి నోట అక్షరమేం పలకడం లేదండి, ఎందుకు వాడిని ఇబ్బంది పెట్టడం, జీవితం అంతా కూడా తండ్రికి తల్లికి వీడికి కష్టం కాబట్టి పట్టుకుపోతే మంచిది అని చెప్తే ఆ సూచనని గ్రహించడు.
ఎంచేతను యమ అగ్రజం, యముడు ఆయనకి ప్రత్యక్షమైనటువంటి నియమాలు, నిబంధనలు, క్రమశిక్షణ, ఏమాత్రపు అటు ఇటు వెళ్ళనటువంటి పరమ ధర్మబద్ధమైన విధానం ఉంది కాబట్టి పొరపాటున ఒప్పుకోడు. అలా యముడు ఏ విధంగా నియమానికి సడలింపుని ఇయ్యడో, సడలింపుని ఎవరైనా అడిగినా అంగీకరించడో, అలా అని చెప్పి తాను సడలుతూ వ్యవహారాన్ని చేయడం అనేది ఈనాడూ ఎరగడో, అటువంటి యమ అగ్రజం, ఆ యముడికి అన్నగా పుట్టాడు శనిగ్రహం.